హాయ్ అండి. క్యాబేజీతో ఎక్కువగా మనం ఫ్రైస్ కానీ అండ్ పొరియల్స్ కానీ అండ్ కర్రీస్ కానీ చేసుకుంటాము. బట్ ఈరోజు మనం క్యాబేజీతో పప్పు రెడీ చేసుకుందామండి. సింపుల్గా చేసుకోవచ్చండి అండ్ త్వరగా అయిపోతుంది అండ్ సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ పప్పు ట్రై చేయండి, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. సో ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసి ఫ్రై చేసుకుందాం. అలాగే అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇక్కడ నేను పది పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. మీ రుచికి తగినంత కారం వేసుకోండి. ఇందులోకి మరీ మనం కారం అలా ఏం వేయమండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే మనకు కారం అనేది వస్తుంది. తర్వాత అందులో ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకుందాం. వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. అవి ఫ్రై అయిన తర్వాత అందులో ఒక మూడు టమాటోల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం. అవి కొద్దిగా ఫ్రై చేసి ఇక్కడ ఒక అరకప్పు వరకు పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకోవాలండి. ఆ పెసరపప్పును వేసుకోవాలండి. ట్వంటీ గ్రామ్స్ వరకు క్యాబేజీని తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినంత సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, కొద్దిగా వాటర్ వేసి లిడ్ క్లోజ్ చేసి ఒక త్రీ విజిల్స్ పెట్టుకోవాలండి. ఒక త్రీ విజిల్స్ తర్వాత పప్పు ఇలా ఉంటుందండి. దీన్ని మనం మ్యాషర్తో బాగా మ్యాష్ చేసుకొని కుక్కర్ని మరీ స్టవ్ మీద పెట్టి మీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను వన్ కప్ వరకు వాటర్ వేసుకున్నాను. వేసి మళ్ళీ మిక్స్ చేసుకొని కొద్దిగా బాయిల్ అవ్వనివ్వాలండి. అలా బాయిల్ అయిన తర్వాత ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే మన క్యాబేజీ పప్పు రెడీ అయిపోతుందండి. రొటీన్ పప్పులు కాకుండా ఒక్కసారి ఇలా క్యాబేజీ పప్పు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.